శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కన్యారాశి వారికి స్వయం కృషితో జీవితంలో పైకొచ్చే సమయం అన్నది స్టార్ట్ అయింది. రాశి అందే రవి బుధగ్రహ సంచారంతో మీరు ఏదైనా ఒక దృఢ సంకల్పంతో ఒక ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసినా, ఏదైనా ఒక కొత్తగా ఏమైనా ప్రాక్టీస్ మొదలెట్టాలనుకున్నా, స్వయం ఉపాధి పథకం కింద ఏదైనా వ్యాపారం లాంటిది స్టార్ట్ చేసుకోవాలన్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. రవి రాశి యందు ఉన్నప్పుడు, బుధుడితో కలిసి ఉన్నప్పుడు ఏర్పడినటువంటి నిపుణ యోగం మీలో నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అటు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ చేసే ప్రయత్నాల్లో ఉపాధి అవకాశాలు అన్నవి ఖచ్చితంగా లభించే అవకాశం ఉన్నది. చేయవలసిందల్లా కృషితో మీ అర్హతకు తగ్గ విధంగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ సమయంలో మీకు మీరు సక్సెస్ అవ్వడం అవకాశం ఉన్నది. అలాగే ముఖ్యంగా మనకి గురుగ్రహం దశమ స్థానంలో గురుగ్రహం ధనస్థానాన్ని వీక్షించడం వల్ల మీ కుటుంబంలో ఏదో ఒక శుభం జరుగుతుంది. అలాగే కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది. కుటుంబం యొక్క సమాజం యొక్క శ్రేయస్సుతో మీరు కూడా జీవితంలో నిలబడడానికి కుటుంబ సహకారం కూడా ఉంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు ఈ గురుగ్రహం మనకి ఈ అక్టోబర్ 18వ తారీఖున 11వ స్థానంలోకి రావడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ఎలా ఉంటుందంటే మనకి ముఖ్యంగా చతుర్థ భావ ఫలితాలు, సప్తమ భావ ఫలితాలు మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో మనం ఏదన్నా ప్రయత్నం చేసినప్పుడు అది అత్యంత విలువగా, వాల్యూగా మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. చతుర్థ భావం విద్య, అలాగే స్థిరాస్తి, వాహన సౌఖ్యం, అలాగే మీ యొక్క మదరు, ఆ పుట్టింటి వారి సౌకర్యం, ఇవన్నీ కూడా మీకు అనూహ్యంగా మీకు రావడం జరుగుతుంటుంది. అంటే పుట్టింటి వారి దగ్గర నుంచి మీకు ఏమైనా ఆస్తి రావాల్సి ఉన్నా, తల్లిదండ్రుల దగ్గర నుంచి మీకైనా సహాయ సహకారాలు కావాల్సి ఉన్నా ఈ సమయంలో సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే విద్యలో సంపూర్ణ విజయం సాధించడానికి ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. ఇక సప్తమ స్థానంలో అంటే సాటర్న్ ఉన్నాడు సప్తమ స్థానంలో, అంటే రవి లగ్నమందు శని సప్తమందు ఉన్నప్పుడు వారసత్వంగా వచ్చే పదవులు లాంటివి. అంటే గతంలో మీకు ఏమైనా ఒక రాజకీయ పదవి కానీ ఏదన్నా ఒక ప్రభుత్వ పదవి కానీ రావాల్సి ఉంటుంది. అంటే కొంతమందికి వారసత్వంగా కొన్ని పదవులు వస్తూ ఉంటాయి. లేదంటే మీ యొక్క కుల వృత్తిలో కానీ కుటుంబానికి సంబంధించిన వృత్తిలో కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు ఆ విధంగా మీరు తండ్రి గారు చేసే వృత్తిలో కానీ మీ యొక్క సాంప్రదాయంగా వస్తున్నటువంటి మీ యొక్క వంశానికి సంబంధించిన వృత్తుల్లో ప్రవేశించవచ్చు. అంటే మీ పెద్దవాళ్ళు లీడర్గా ఉన్నా, డాక్టర్గా ఉన్నా, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నా మీరు అందులో ప్రవేశించి తగు విధంగా నైపుణ్యం సాధించుకొని మీకు మీరే మళ్ళీ స్థిరపడడానికి ఈ అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకా సప్తమం అనేది వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి.
అలాగే జీవిత భాగస్వామికి ఉద్యోగ ప్రయత్నాలు లభిస్తూ ఉంటాయి. ఇక్కడ గురువు లాభస్థానంలోకి మారుతూ మళ్ళీ సప్తమ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా దీని అంతటికీ కూడా సపోర్ట్ చేస్తూ శుక్రుడు, భాగ్యాధిపతిగా శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు. అంటే మీకు ఏదన్నా ఒక వృత్తి చేపట్టాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా డబ్బు అన్నది కంపల్సరీగా అవసరం ఉంటుంది. డబ్బు రావాలంటే అదృష్టం కూడా కలిసి రావాలి. కాబట్టి మీకు ఒక స్త్రీ రూపంలో మీకు మీ యొక్క సమయానికి ఆర్థిక పరమైనటువంటి సహకారం లభిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి బాధ్యతలు కూడా ఈ సమయంలో మీరు నెరవేర్చే అవకాశం ఉంది. అంటే ఒకరు మీ పిల్లలకి ఏమైనా మ్యారేజ్ చేయాలి, లేదంటే చెల్లెళ్ళకి ఏమైనా పెళ్లి చేయాలి, ఇటువంటి బాధ్యతల నుంచి సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. ఏదైనా ఒక శుభకార్యం నిమిత్తం ఎక్కువ మొత్తంలో ధనం ఖర్చు పెట్టడం జరుగుతుంటుంది. కొంతమందికి ఏదైనా ఒక ఫంక్షన్లోనో వేడుకలోనో పాల్గొనడానికి కూడా చాలా వరకు ఈ స్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. బట్ ఏదైనా ఈ కన్యారాశి వారికి ఇంతకాలంగా వారు చేస్తున్నటువంటి కృషికి తగిన ఫలితం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతుంది. అయితే రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు మీ మీద, మీ కుటుంబం పైన కానీ మీ పైన కానీ ఎటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా ఇబ్బంది కలుగుతుంటుంది. ఇంతకాలంగా మీతో పోటీ పడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళే మీతో రాజీ కుదుర్చుకొని మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే కేతు 12లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అంటే కొంతమంది చాలా వరకు సమయాన్ని కూడా వృధా చేస్తూ ఉంటారు. అక్కర్లేని కార్యక్రమాల్లో పాల్గొని అనవసర ప్రసంగాలతో కార్యక్రమాలు కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. అయితే అది అంతమంది విషయంలో కాదు, బట్ ఏదైనా కేతు వేయిలో ఉన్నప్పుడు కొంత మనీ, కొంత ధనం వేస్ట్ అవుతుంటుంది. అది కాకుండా కొంత జాగ్రత్తగా పరిశీలించుకుంటే ఎప్పటికప్పుడు అది కొంత పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇంపార్టెంట్ విషయాల్లో పాల్గొనడం వల్ల అనుకూలత ఏర్పడుతుంది. ఇవన్నీ అనుకూలంగా ఉంటే మీ కుటుంబానికి అనూహ్యంగా ఏదైనా ఒక స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ, ఒక ఇన్సూరెన్స్ ద్వారా కానీ, ఒక ప్రైజ్ మనీ రూపంలో విశేషమైనటువంటి ధనం ఒకేసారి, అంటే ఒక స్థిరాస్తి అమ్మడం వల్ల మీ కుటుంబానికి కొంత ధనం రావాల్సింది రావడం జరుగుతుంది. ఆ ధనం పంచుకునే విషయంలో, అది ఖర్చు పెట్టే విషయంలో కుటుంబ సభ్యుల మధ్య కొన్ని మనస్పర్ధలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా అధిక మొత్తంలో ధనం వచ్చినప్పుడు దాన్ని ఏదైనా మళ్ళా ఒక స్థిరాస్తి కొనే రూపంలో పెట్టుకుంటేనే మంచిది తప్ప దాన్ని ఏదో డివైడ్ చేసి ఎవరికాలు పంచుకునే కార్యక్రమంలో కంపల్సరిగా ఇటువంటి విభేదాలు, చికాకులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మరి కుటుంబ సంబంధించిన ఆస్తుల పంపకాల్లో కానీ, ధనం పంపకాల్లో కానీ, మీకున్నటువంటి స్థిరాస్తులు పంపుకునే విషయంలో, పంచుకునే విషయంలో కొంతకాలం పాటు దాన్ని వాయిదా వేసుకొని జాస్టీజ్గా అనుభవిస్తేనే మంచిది. మనం గోచార ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో కేవలం మీ యొక్క చంద్రుడి యొక్క స్థితిని ఆధారంగా తీసుకుని మాత్రమే మిగతా గ్రహాలు సంచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో చెప్పిన ఫలితాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. అయితే ఎలాగైతే చంద్రుడి యొక్క రాశి ఉంటుందో మిగతా రాశుల మీద కూడా, అంటే బుధుడు, శుక్రుడు ఈ రాశుల వారి మీద కూడా ఈ గ్రహాలు మారినప్పుడు దాని ప్రభావం కనబడుతూ ఉంటుంది. ఉదాహరణకి మీ జన్మజాతకంలో శుక్రగ్రహం ఉన్న చోటికి గురుగ్రహం వచ్చినా, గురుగ్రహ వీక్షణ ఉన్న వివాహం కంపల్సరీగా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు జన్మజాతకంలో శనిగ్రహం ఉన్న రాశిలోకి గురుగ్రహం వచ్చినా, గురుగ్రహం చూసినా మీకు ఉద్యోగం రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు ఉన్న రాశిని గురువు చూసినా, గురువు ఆ గ్రహం మీద సంచారం చేసినా విద్యలో అభివృద్ధి కలుగుతుంది, స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కేతువు ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగం పోవడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగపరమైన అభివృద్ధి, టెక్నికల్ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు ఉన్న రాశిలోకి శని వచ్చినప్పుడు ఉద్యోగం పోవడం కానీ, అన్నదమ్ములతో విభేదాలు, ఈ ప్రమాదాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే రవి ఉన్న స్థానంలోకి శని వచ్చినప్పుడు తండ్రి గారికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం విషయంలో ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఇలాగా ప్రతి గ్రహం మీద ఈ గోచార ప్రభావం ఉంటుంది. అందువలన సంపూర్ణంగా తెలుసుకునే అనుకున్నవారు, ప్రాథమిక జ్ఞానం ఉన్నవాళ్ళు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవచ్చు. లేనప్పుడు కొద్దిగా అనుభవం ఉన్న జ్యోతిష్కుని సంప్రదించి ఏదైతే గ్రహం పాపగ్రహాల చేత ఇబ్బంది పడుతుందో ఆ గ్రహానికి మీరు పరిహారం చేసుకోవడం వల్ల ఖచ్చితమైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏ పరిహారానికన్నా గోసేవ చేయడం వల్ల కానీ, గోవుకి సరైనటువంటి అంటే మంచి ఆహారాన్ని అందించడం వల్ల, అలాగే గోక్షీరంతో మీ ఇష్టదైవానికి అంటే ఎక్కువగా అన్నిటికీ శివుడే కాబట్టి శివుడికి అభిషేకం చేయడం వల్ల చాలా ఎక్కువ ఫలితాన్ని తొందరగా మనం పొందవచ్చు. అయితే ఎక్కువగా ఉద్యోగపరమైన సమస్య ఉన్న, వివాహపరమైన సమస్య ఉన్న, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా రాణించలేకపోతున్నా గోశాల అంటే గోవులకి పచ్చగడ్డి పెట్టడం వల్ల మీ యొక్క సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. అంటే కొన్ని పట్టణాల్లో అది దొరకడం కష్టం, కానీ ఏదో విధంగా సేకరించి అంటే ఒకేసారి ఎక్కువ గోవులకి ఈ పచ్చగడ్డిని ఇవ్వాల్సి ఉంటుంది. నామకాహ ఏదో కొద్దిగా పచ్చగడ్డి తెచ్చి ఒక ఆగు పెడితే దాని ఫలితం అయితే కనబడదు. ఎక్కువ గోవులు ఉన్న చోట ఆ గోవులకి అంటే సుమారు ఒక 100 గోవులన్నా ఉండాలి. అటువంటి గోవులకి ఇంచుమించుగా 100 గోవులకి ఈ పచ్చగడ్డిని మీరు మీకు అనుకూలమైన రోజులు అంటే ఏదన్నా సాధన తార, క్షేమతార వచ్చినప్పుడు ఆ గోవులకి ఈ పచ్చగడ్డి ఆహారంగా మీరు తినిపించవచ్చు, లేదంటే మీ సిబ్బందితో ఏదన్నా పెట్టచ్చు. మీరు మీ ప్రజెన్స్ మాత్రం అక్కడ ఉండాలి. ఆ గోవులు అవి తిన్నప్పుడు ఆ కళ్ళలో ఆనందాన్ని మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీ ఫలితం, మీ పని కూడా తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. ఏదన్నా పరిహారం మనం చేసుకునే మనకి ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి చెయ్యాలి తప్ప ఏదో నామినల్గా ఏదో డొనేషన్ చేయమన్నామని ఏదంటే 10 మందికి భోజనం పెట్టకుండా సాధ్యమైనంత వరకు అది ఒక స్థాయిలో ఉంటేనే ఆ ఫలితం కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కేవలం ఈ గోచార ఫలితాలు చంద్రుడిని బట్టి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ప్రతి గ్రహం మీద ప్రతి గ్రహ ప్రభావం ఉంటుంది. అది సంపూర్ణంగా తెలుసుకోవడం వల్ల day to day, month month ఎప్పటికప్పుడు కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. ఏదైనా మన దైవ బలంతో మన జాతకాన్ని మనమే మార్చుకోవచ్చు. స్వస్తి.